హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ ఎలా కట్ చేసుకోవాలో నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ పై వైపున కార్నర్ కనిపిస్తుంది కదా ఈ పేపర్కి, ఈ కార్నర్ అనేది మీరు ఎక్కువ క్రాస్ కావాలి అనుకుంటే ఈ కార్నర్ మనం డ్రా చేసినప్పుడు త్రికోణం లాగా రావాలి. అలా కాదు ఎక్కువ క్రాస్ వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ మనము క్రాస్ అనేది ఈ విధంగా తగ్గించుకోవాలి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి ఇక్కడ టేప్ తీసుకొని మొత్తం ఐదున్నర ఇంచులు అనేది మనము షోల్డర్ అనేది పెట్టుకున్నాం కదా. ఈ ఐదున్నర ఇంచులో ఇదిగోండి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఐదున్నర ఇంచులకి ఐదున్నర ఇంచులకి ఇక్కడ నుంచి ఇక్కడికి బ్యాక్ పార్ట్లో ఐదున్నర ఇంచులు ఉంది కదా. మనకి బ్యాక్ పార్ట్ పేపరు లేదు కాబట్టి ఇప్పుడు నేను మీకు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్కి తీసేసుకోండి ఇలాగా. త్రీ ఇంచెస్కి ఇలా తీసుకోండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా గ్రీన్ కలరు, త్రీ ఇంచెస్కి తీసుకున్నారు కదా. ఇప్పుడు ఈ పై వైపున ఖర్చుతో కలిపి ఆరు ఇంచులకి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి ఇలాగ. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పెట్టుకున్నారు కదా. ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా ఇలా లైన్ అనేది డ్రా చేసుకోండి, పైన ఖర్చుతో కలిపి ఇలాగా. ఇటు సైడ్ కూడా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. అలాగే ఈ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. అంటే బ్యాక్ పార్ట్లో మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టుకున్నాం కదా, దానికోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి పద్నాలుగు పావు దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. అలాగే ఈ కింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రాగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలాగా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకోండి.
మనం బ్యాక్ పార్ట్లో ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో ఈ ఫ్రంట్లో కూడా అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర స్ట్రైట్గా లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ త్రీ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోండి, త్రీ ఇంచెస్కి ఇక్కడ. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్తోనైనా పెట్టుకోండి, లేదు అనుకుంటే ఆరు ఆరున్నర, మరీ డీప్ కావాలనుకుంటే ఏడు పెట్టుకోండి. నేను ఇక్కడ ఆరు ఇంచులు అయితే పైన షోల్డర్ వదిలిపెట్టేసి ఆరు ఇంచులు అనేది ఫ్రంట్ నెక్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టాను. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నా ఇలా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ త్రీ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగ. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో చెస్ట్ లూజ్ మార్కింగ్ ఎంత పెట్టాము? తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచుల్ని మనం ఇప్పుడు ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి తొమ్మిది ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు వచ్చేసి ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది వైపున బ్యాక్ సైడ్ డాట్తో కలిపి ఎనిమిదిన్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సైడు ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు ఈ సైడ్ కూడా మనము లైన్స్ అనేది డ్రా చేద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగ. ఇది మెయిన్ లైన్, ఇది ఖర్చు లైన్. ఇక్కడ నుంచి బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర ఇంచు పట్టాం కదా, ఫ్రంట్లో వచ్చేసి వన్ ఇంచుకి పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర ఇంచుకి పెట్టినప్పుడు ఫ్రంట్ వచ్చేసి వన్ ఇంచుకి మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వన్ ఇంచుని బేస్ చేసుకొని ఆర్మ్ రౌండ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి ఇలాగ. బ్యాక్ పార్ట్లో మనము ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవాలి, ఫ్రంట్ వచ్చేసి వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా లైన్.
ఇది ఫ్రంట్. ఫ్రంట్ ఎందుకు ఒక వన్ ఇంచ్ అంటే బ్యాక్ కన్నా ఫ్రంట్ మనము హాఫ్ ఇంచ్ తగ్గించుకొని లోతు తీస్తాం కాబట్టి ఇక్కడ మనకి లూజులు ముడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా వన్ ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్ నెక్ ఉంటే రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నానండి. మీకు ఇక్కడ ఏదైనా నెక్ కావాలి అనుకుంటే మీ ఇష్టం. ఇప్పుడు మనకి ఈ కింది వైపు నుంచి ఇదిగోండి ఈ లాస్ట్ ఈ లాస్ట్ లైన్ నుంచి రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ లాస్ట్ లైన్ నుంచి, ఈ పైన లైన్ నుంచి కాదండి, ఈ లాస్ట్ లైన్ నుంచి రెండున్నర ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇది నేను జస్ట్ పేపర్ మీద మాత్రమే మీకు డ్రా చేసి చూపిస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? బ్లౌజ్ కూడా నేను మీకు ఇలాగే డ్రా చేసి చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనము ఈ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడు హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, హాఫ్ ఇంచ్ పైకి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మాత్రమే ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఉక్సు పట్టి సైడు మనకి పై వైపున హాఫ్ ఇంచ్ కిందికి పోతుంది, మధ్యలో డాట్కి పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఇక్కడ షేప్ బెల్ట్ పట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. ఇక్కడ వచ్చేసి ఇలా కొంచెం దూరానికి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేశారు కదా. ఇప్పుడు ఇక్కడ ఈ లైన్ నుంచి ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ టేప్ని ఇలాగే పెట్టేసుకొని ఇందులో రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మిగిలిన రెండున్నర ఇంచులు ఇక్కడ సరిపోతుంది. అంటే ఇక్కడ మామూలుగా అయితే మూడు ఇంచులు రావాలి. మనం ఇలాగా క్రాస్గా డ్రా చేసుకుంటాం కాబట్టి ఇక్కడ మనకి త్రీ ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మనము ఈ లైన్స్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా డ్రా చేసేసుకొని ఇక్కడ నుంచి ఇలాగ డ్రా చేసుకోవాలి. ఇలాగ ఇటు సైడ్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఇలాగ క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మనము ఇది పేపర్ కటింగ్ కాబట్టి మనం ఇక్కడ ఎక్కడ కట్ చేయట్లేదండి, ఎందుకంటే ఇది పేపర్ కాబట్టి. క్లాత్ అయితే నేను మీకు కట్ చేసి చూపించిండేదాన్ని. ఇందులోనే మీరు షేప్ బెల్ట్ కూడా చూ చూడొచ్చు ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో. ఇక్కడ ఎక్కువ వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది, ఇక్కడ స ఎక్కువ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఏం చేయాలి అంటే షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఎంతైతే పొడవు ఉందో అంత పొడవు తీసుకోకూడదండి. ఎందుకంటే మనము ఇంత పొడవు తీసుకున్నామంటే పొట్టకి ఎక్కువైపోతుంది ఎక్కువైపోతుంది కాబట్టి మనం ఇక్కడ ఫ్రంట్ అనేది బెల్ట్ని త్రీ ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ మనకి ఈ కింది వైపున బ్యాక్ సైడు ఇక్కడ నుంచి ఇలా క్రాస్ పోతుంది కాబట్టి ఇక్కడైతే ఎంత ఉందో ఇందులో హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే మూడు ఇంచులు ఉందనుకోండి, రెండున్నర ఇంచు తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పేపర్ అనేది ఇలాగే పెట్టేసుకుని డాట్లని మార్కింగ్ చేసుకోవాలి. మామూలుగా అయితే క్లాత్ అనుకోండి, ఇప్పుడు మనం ఎలాగైతే డ్రా చేసామో ఇక్కడికి ఇది మొత్తాన్ని కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి క్లాత్ మీద అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉక్సు పట్టి సైడు డాట్ పొడవుని మార్కింగ్ చేసే ముందు ఉక్సు పట్టి సైడ్ ఇక్కడ ఐదున్నర ఇంచులు ఉంది కదా, ఈ ఐదున్నర ఇంచుల్ని మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకు అంటే ఈ పై వైపున హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి, ఈ మిగిలిన దాంట్లో సగానికి మనం మార్కింగ్ చేసుకోవాలి. సో అందుకని నేను ఇక్కడ మూడు ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ పెట్టాను. మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. డాట్ పొడవు మనము కుట్టుకునేటప్పుడు డాట్ పొడవు అనేది రెండున్నర ఇంచులు ఉండాలి. సో ఇటు సైడు పావించు అంటే ఇక్కడ నుంచి టూ పాయింట్స్కి మాత్రమే, ఇదిగోండి ఇది కుట్టేటప్పుడు ఇటు సైడు టూ పాయింట్స్, ఇటు సైడు టూ పాయింట్స్ ఈ విధంగా ఈ డాట్ అనేది ఇలాగే పట్టుకొని ఈ రెండున్నర ఇంచుల దగ్గరికి ఈ విధంగా కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగోండి రెండున్నర ఇంచులు పెట్టాం కదా, ఇందులో ఒకటి పావు ఇంచు దగ్గర ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని డాట్ పొడవు వచ్చేసి ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. రెండున్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైను, ఇటు సైడ్కి ఇటు సైడ్కి ఈ విధంగా ఒక లైను, ఇటు సైడ్కి ఈ విధంగా ఒక లైన్ అనేది ఇలాగ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు డాట్ పొడవు అనేది ఇలా పట్టేసుకొని ఇక్కడికి ఎండ్ అయిపోవాలి కుట్టేటప్పుడు మనము. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఈ ఆమ్ రౌండ్ దగ్గర కూడా అంతే. ఈ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి క్లాత్ అనుకోండి, మనం ఇలాగా ఫోల్డింగ్ పెడతాం. ఫోల్డింగ్ పెట్టినప్పుడు మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇది పేపర్ కాబట్టి నేను మీకు ఈ విధంగా చెప్తున్నాను.
ఇక్కడ నుంచి నాలుగు ఇంచుల దగ్గర డాట్ పొడవుకి మార్కింగ్ చేసుకోండి. నాలుగు ఇంచుల దగ్గర డాట్ పొడవుకి కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఇదిగోండి స్ట్రైట్గా ఒక లైను, ఇక్కడ పావించేనండి, ఇటు సైడు పావించికి ఇలాగా, ఇటు సైడు పావించికి ఇలాగా. చూసారు కదా, ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ అయిపోవాలి, ఇక్కడికి వచ్చేసరికి ఎండ్ అయిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా కుట్టుకున్నారనుకోండి ఎవరికైనా సరే కప్పు సైజ్ అనేది ఎక్కడ ముడతలు లూజులు అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ డాట్కి ఈ డాట్కి ఈ డాట్కి ఎంతెంత డిస్టెన్స్ ఉందో చూద్దాం. చూడండి, రెండు ఒక పాయింట్, ఇదిగోండి రెండు ఒక పాయింట్, ఇదిగోండి రెండు, ఇక్కడ కూడా సేమ్ అలాగే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఉన్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీరు ఇదంతా కటింగ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఈ షోల్డర్ దగ్గర జస్ట్ ఒక పావించ్ అనేది ఇలాగా క్రాస్గా కటింగ్ అయితే చేసుకోండి. ఎటు side, neck side, neck side ఈ విధంగా క్రాస్గా ఒక పావించ్ అనేది కట్ చేసుకున్నారనుకోండి, మీకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీకు వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా friends? Thank you for watching. ఇక్కడ మీరు ఈ ఫ్రంట్ పార్ట్ని మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇక్కడైతే ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు అనేది పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఖర్చు అనేది పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఈ విధంగా ఖర్చులు పెట్టుకున్నారనుకోండి మీకు కుట్టేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకుంటారు అంటే అది కొంచెం చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి జస్ట్ ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. నార్మల్గా ఉండే వాళ్ళకి కట్ చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి పావు ఇంచు తీసుకున్నారంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మనం ఫస్ట్ ఎలా అయితే డ్రా చేసామో అలాగే డ్రా చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?